మాచర్లలో జరిగిన ఆర్టీసీ గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో ఎంప్లాయీస్ యూనియన్ విజయం సాధించింది. రాష్ట్ర స్థానిక డిపో పరిధిలో ఎంప్లాయీస్ మెజారిటీ కైవసం చేసుకుంది. మొత్తం మాచర్ల డిపో పరిధిలో 451 ఓట్లు ఉండగా ఇందులో 445 ఓట్లు పోలయ్యాయి. మిగిలిన 6 ఓట్లకు గాను 3 ఓట్లు బ్యాలెట్ బాక్స్ ఓట్లుగా నమోదయ్యాయి. ఇందులో రాష్ట్ర స్థాయి ఎన్నికల గుర్తింపుకు గాను ఎంప్లాయీస్కు 299 ఓట్లు పోలవగా ఎన్ఎంయు 144 ఓట్లు పోలయ్యాయి. ఎంప్లాయీస్ యూనియన్కు 155 ఓట్ల మెజారిటీ వచ్చింది. స్థానిక డిపో పరిధిలో గుర్తింపు స్థానిక సంఘం ఎన్నికలకు ఎంప్లాయీస్కు 291 ఓట్లు పోలవగా ఎన్ఎంయుకు 153 ఓట్లు వచ్చాయి. ఎంప్లాయీస్ 138 ఓట్లు ఆధిక్యం కనబరిచింది. ఎన్నికల ఫలితాలు వెలువడగానే ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి మూర్తి బయటకు రాగానే కార్మికులు పైకి ఎత్తుకుని జిందాబాద్ పలికారు. గులాములు చల్లుకుంటూ ఆనందాలు పంచుకున్నారు. ఎన్ఎంయు నాయకుడు వీరారెడ్డితో మూర్తి మర్యాదపూర్వకంగా కరచాలనం చేశారు.
సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి యూనియన్కి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఉందో వర్కర్లు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరికీ సంబంధించినటువంటి న్యాయబద్ధమైనటువంటి సమస్యలను తీర్చడంలో కానీ యాజమాన్యంతో కలిసిమెలిసి మరి వర్కర్లకు ఉన్నటువంటి ఇబ్బందిని తొలగిస్తూ సంస్థ అభివృద్ధికి మరి మేము కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మా అందరికీ మా మీద నమ్మకం ఉంచి ఓట్లేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. 153 మెజార్టీ భయ్యా. RTC employees union, RTC employees union, RTC employees.